ఈసారి నాలుగు వందలకు పైగా సీట్లు సాధించి హ్యాట్రిక్ విజయాన్ని సాధించబోతున్నామంటూ తొలి దఫా పోలింగ్ కంటే ముందు ధీమాగా చెప్పిన ప్రధాని మోడీ చివరి దఫాకు వచ్చేసరికి తీవ్ర ఒత్తిడికి గురయ్యారు. పోలింగ్ కి ముందు ఉన్న ఉత్సాహం ఆ తర్వాత మోడీ సహా బీజేపీ నేతల్లో నీరుగారిపోయింది. ఐదు వందల నలభై మూడు స్థానాలకు ఏడు విడతల్లో నలభై మూడు రోజుల వ్యవధిలో సుదీర్ఘ పోలింగ్ నిర్వహణ తమకు కలిసొస్తుందని భావించిన మోడీ పరివారానికి అది బెడిసి కొట్టడం తీవ్ర షాక్ గురి చేసింది. అందుకే మోడీ విసుగ్గా ఉన్నారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఏడు దఫల్లో నెలన్నర పాటు పోలింగ్ జరిగితే తమకు లాభిస్తుందనుకున్న బీజేపీ అంచనాలు చివరకు తలకిందులయ్యాయి. ఒక్కో విడత మధ్య సుమారు వారం పాటు వ్యవధి ఉండటంతో ధరలు, నిరుద్యోగం వంటి సమస్యలను విపక్షాలు ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లగలిగాయి. దీంతో అధికార పక్షం ఆత్మరక్షణలో పడింది. ఒక విధంగా బీజేపీ క్రమంగా నీరుగారిపోతే విపక్షాలు పుంజుకున్నాయి. దీంతో నాలుగు వందలకు పైగా సీట్లు వస్తాయంటూ తొలుత ప్రచారం చేసిన బీజేపీకి మెజారిటీ సీట్లు వచ్చే అవకాశాలు కూడా మృగ్యమయ్యాయి. ఇక విజయ అవకాశాలపై దెబ్బ పడకూడదని బీజేపీ పెద్ద ఎత్తున సిట్టింగ్లకు టికెట్లను నిరాకరించింది. నూట ముప్పైకు పైగా సీట్లలో కొత్త వారినే ఎంపిక చేసింది. సిట్టింగ్లపై ఉన్న వ్యతిరేకత ఫలితాలపై ప్రభావం చూపించవచ్చునన్న కారణంతోనే వీరిని బీజేపీ తప్పించినట్టు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. గడిచిన మూడు దశాబ్దాల్లో తొలిసారిగా కాశ్మీర్లో బీజేపీ పోటీకి దూరంగా ఉండటం గమనార్హం. ఎన్నికల ప్రచారంలో మోడీ చేసిన ప్రసంగాల్లో అసహనం, విద్వేషం కనిపించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. కాంగ్రెస్ మన తల్లులు, చెల్లెల మంగళ సూత్రాలను కూడా వదలదు అని ఒకసారి దేశ సంపదనంతా చొరబాటుదారులకు, ఎక్కువ మంది పిల్లలు ఉన్న వారికి కాంగ్రెస్ పంచిపెడుతుందని, మరోసారి కాంగ్రెస్ కు ఓటేసి గెలిపిస్తే వాళ్ళ పాలనలో హనుమాన్ చాలీసాను వినడాన్ని కూడా నేరంగా పరిగణిస్తారని ఇంకోసారి మోడీ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. బీజేపీకి సీట్లు తగ్గుతాయన్న ఆందోళనతోనే మోదీ వ్యాఖ్యల్లో అసహనం, విద్వేషం పాళ్లు పెరిగినట్టు రాజకీయ నిపుణులు చెబుతున్నారు. మోడీ విద్వేష వ్యాఖ్యలపై అంతర్జాతీయ మీడియా కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. దీంతో నష్ట నివారణ చర్యలకు దిగిన ప్రధాని ముస్లింలను చొరబాటుదారులంటూ తాను అనలేదని యూటర్న్ తీసుకున్నారు. ఈ lok sabha ఎన్నికల్లో బీజేపీని అధికారానికి దూరం చేయడం సాధ్యమయ్యే పనేనని ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు యోగేంద్ర యాదవ్ పేర్కొనడం, బీజేపీకి రెండు వందల సీట్లు దాటబోవని న్యాయమూర్తి ప్రశాంత్ భూషణ్ అంచనా వేయడం బీజేపీ నేతల్లో గుబులు పెంచింది. మోడీ మ్యాజిక్ ఈ ఎన్నికల్లో పనిచేసే అవకాశమే లేదని నివేదికలు తేల్చి చెప్పడం ఈ భయాలను రెట్టింపు చేసింది. మార్కెట్లో ప్రకంపనలు ఈ అంచనాలను ధృవపరిచాయి. దీంతో ప్రధాని మోడీ తన ప్రసంగాల్లో విద్వేషాన్ని చిమ్మడం ప్రారంభించినట్టు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.